Praise the Lord. ఈరోజు బైబిలు ధ్యానము క్రీస్తును బయలుపరచుట. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయెనని మీకు తెలియును. ఆయన యందు పాపమేమియూ లేదు. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము. మన జీవితములలో కలుగు క్రీస్తు యొక్క ప్రత్యక్షత లేక క్రీస్తు యొక్క జ్ఞానమును గూర్చిన ప్రతి ప్రకటన మనలోని పాపమును తొలగించును. క్రీస్తు మనలో ఎంత అధికముగా బయలుపరచబడుదురో అంత అధికముగా మనము శుద్ధీకరింపబడుదుము. మరొక మాటలో, క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క ప్రకటన మనలను లోతుగా శుద్ధీకరించును. వెలుగు అధికముగా ప్రకాశించుకొలది అంధకారము క్రమముగా తొలగింపబడు రీతిగానే మనయందును మరియు మన ద్వారాను కలుగు క్రీస్తు యొక్క ప్రత్యక్షతలు ఒక్కొక్కటి మనలను పాపము నుండి ప్రత్యేకపరిచి మనము క్రీస్తుకు మరింత సమీపస్థులముగా మారుటకు మనకు సహాయము చేయుచున్నవి. ఆయనలో పాపము లేదు. కాబట్టి పాపములేని దేవుని కుమారునిలో మనము దాగియుండు కొలది పాపములేని పరిపూర్ణతకు మనము ఎదుగగలము. అలా కాక ఆయనలో మనలను మనము మరుగు చేసుకునుటకు బదులుగా మనలను మనము చూపించుకొనిన ఎడల పాపమునకు అప్పగింపబడిన వారమై మన యొక్క శుద్ధీకరణను రక్షణను కూడా కోల్పోవుదుమేమో. మనము ఎంతగా ఆయనలో దాగియుందుమో అంతగా శుద్ధి చేయబడుదుము మరియు కాపాడబడుదుము. ఆయన యందు నిలిచియుండు వాడెవడునూ పాపము చేయడు. పాపము చేయువాడెవడునూ ఆయనను చూడను లేదు, ఎరుగను లేదు. 6వ వాక్యము. క్రీస్తులో నిలిచియుండుట అనగా క్రీస్తులో దాగియుండుటయై ఉన్నది. ఆయనలో దాగియుండుట ద్వారా మనము పాపము చేయుటను ఎట్లు మానుకొనగలము? ఒక మనుష్యుడు ఒక భవంతిలో దాగియున్నప్పుడు అతడు బయటి వారికి కనబడడు. అలాగే మనము యేసులో దాగియున్నప్పుడు శత్రువు మనలను చూడలేడు. పాపము చేయువాడెవడును ఆయనను చూడను లేదు, ఆయనను ఎరుగనూ లేదు. మనము ఎంతగా శుద్ధీకరింపబడుదుమో అంతగా ఆయనను లేదా ఆయన మహిమను చూచెదమని ఇది రుజువుపరుచుచున్నది. మరియు మనము ఎంత అధికముగా శుద్ధీకరింపబడుదుమో అంత అధికముగా ఆయనను ఎరుగుదుము. క్లుప్తముగా చెప్పవలనంటే, మనము హృదయపూర్వకముగా నిష్కలంకమైన పవిత్ర జీవితమును ప్రేమించిన ఎడల ఇదివరకెన్నడూ లేని విధముగా క్రీస్తును చూడగలుగుదుము మరియు ఎరుగగలుగుదుము. అపవాది యొక్క క్రియలను లయపరచుటకై దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. 8వ వాక్యము. ప్రతి ఒక్క ప్రత్యక్షత లేక క్రీస్తు జ్ఞానము యొక్క ప్రకటన సాతాను క్రియలను లయపరచును. సాతాను యొక్క క్రియలు పాపము, రోగము మొదలగునవి అధికముగా బయలుపరచబడుచున్న లోకములో మనము ప్రస్తుతము జీవించుచున్నాము. కావున మన జీవితమనున్నది మునుపెన్నడూ లేని రీతిలో క్రీస్తును బయలుపరచుట అత్యవసరమై ఉన్నది.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.